పురిట్లోనే పోగొట్టుకున్న తన పెద్ద బిడ్డ కోసం రామ్మూర్తి వెతుకుతూ ఉంటాడు. ఎన్నో అనాథ ఆశ్రమాల చుట్టూ తిరుగుతూ ఉంటాడు. చివరికి తన ఆచూకీ తెలుస్తుంది. అమర్ తన పెద్ద బిడ్డను చూపిస్తాను అని చెప్పేసి తనని ఆశ్రమానికి తీసుకొని వెళ్తాడు. నిజాన్ని మీ ముందు పెట్టాను అని చెప్పేసి తను పక్కకు తప్పుకోగానే అరుంధతి ఫోటో కనిపిస్తుంది. అక్కడున్న అరుంధతికి రామ్మూర్తికి ఏమీ అర్థం కాదు. కొంచెం ఆలోచించగానే అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, తను వెతుకుతున్న పెద్ద బిడ్డ ఎవరో కాదు అరుంధతి అని, అమర్ భార్య అని, తను దగ్గరైన పిల్లలు తన సొంత మనవళ్ళే అని చెప్పేసి గుండె పగిలిపోతుంది రామ్మూర్తికి. అయ్యో, నేను ఎప్పుడు ఆ ఇంటికి వెళ్ళినా సరే ఏదో మనసుకి ఎలాగో అనిపిస్తుంది అని చెప్పేసి అంటాడు. కానీ నేను ఎన్ని రోజుల నుంచి కనుక్కోలేదు. తన పిల్లలను చూడగానే నేను ఎందుకంత ఆనందంగా ఉన్నానో, వాళ్ళని ఎందుకంత దగ్గరగా తీసుకున్నానో అర్థం కాలేదు అమ్మా అని చెప్పేసి గుండెలు పలిగేలా ఏడుస్తూ ఉంటాడు. ఇక దూరం అయిపోయిన తన పెద్ద బిడ్డను తలుచుకుంటూ, నేను చేసిన పాపానికి నాకు ఇంత పెద్ద శిక్ష శిక్ష వేసి వెళ్ళిపోయావా అమ్మ అని చెప్పేసి ఏడుస్తూ ఉంటాడు. ఎవరు వదిలేశారో తెలియదు, నిన్ను పుట్టగానే ఎందుకు చస్తున్నావో కూడా తెలియదు, అమ్మా నాన్న ఎవరు తెలియకుండా చనిపోయావా తల్లి, నాకు ఇలాంటి పెద్ద శిక్ష వేసి నువ్వు వెళ్ళిపోయావా అని చెప్పేసి గుండెలు పలిగేలా ఏడుస్తూ ఉంటాడు. ఒక పక్క అరుంధతి కూడా ఏడుస్తూ ఉంటుంది. తన తండ్రి తన కళ్ళ ముందే ఉన్నాడు, ఎవరు అని చెప్పేసి ఇన్ని రోజుల నుంచి తెలుసుకోవాలని ఆసక్తిగా ఎదురు చూస్తున్న అరుంధతికి తను కూడా మౌనంగా ఉండిపోతుంది. తన తండ్రి తన కళ్ళ ముందు ఉన్న ఏం మాట్లాడలేకపోతుంది. నేనే నీ బిడ్డనని చెప్పేసి హక్కున చేర్చుకోలేకపోతుంది, తనని తాకలేకపోతుంది. తన స్పర్శ అనేది పోవడంతో తను ఏడుస్తూ నిలబడి ఉండిపోతూ ఉంటుంది. అక్కడే ఉన్న గుప్తా, రాథోడ్ వాళ్ళందరూ ఎంతో ఎమోషనల్గా చూస్తూ ఉంటారు. ఇక అమర్ తన తండ్రి రామూర్తిని ఎక్కడికి తీసుకెళ్లాడు అని చెప్పేసి మిస్సమ్మ వెతుక్కుంటూ వస్తుంది. ఇక తను వెతుక్కుంటూ వస్తుండగా ఆశ్రమం దగ్గర వాళ్ళ కార్లు కనిపించడంతో ఆశ్రమం లోపలికి వస్తుంది మిస్సమ్మ. ఇక మిస్సమ్మ ఏడుస్తున్న తన నాన్నని చూసి, ఎందుకు నాన్న ఇలా నువ్వు ఏడుస్తున్నావు, అక్క గురించి నిజం తెలిసిందా అని చెప్పేసి అడుగుతుంది. అప్పుడు రామూర్తి అంటాడు, అవునమ్మా, అక్క గురించి నిజం తెలుస్తుంది అని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చినాక తెలిసింది మనకి అక్క ఎప్పటికీ దొరకదని చెప్పేసి తను చాలా దూరం వెళ్ళిపోయింది అని చెప్పేసి తను బాధపడుతూ చెప్తూ ఉంటాడు. కానీ మిస్సమ్మకు అనుమానం వస్తుంది. ఏంటి నాన్న అక్క గురించి ఏమీ తెలియదు అనుకుంటానే మొత్తం చెప్పేస్తున్నావు అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు రామూర్తి అంటాడు, అవునమ్మా, అక్క గురించి అల్లుడు గారికి తెలిసేమో అని చెప్పేసి అల్లుడు గారిని వచ్చి నిలదీశాను. కానీ ఆశ్రమం వాళ్ళు నా బాధ చూడలేక అలా అబద్ధం చెప్పారట అని చెప్పేసి అని అంటాడు. ఇక అక్కడ నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక తిరిగి ఇంటికి వెళ్ళగానే అమర్ వాళ్ళ నాన్న చూసి, బావగారు రండి, మీరు వచ్చారా, రేపు మా కోడలి అస్థికలను మేము గంగలో కలపాలి అనుకుంటున్నాము, మీరు కూడా రండి అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు రామూర్తి చెప్తాడు, వస్తానండి, ఎందుకు రాను, అది నా బాధ్యత కూడా, తండ్రిగా నా కూతురి అస్థికలను గంగలో కలపటము, తనను ప్రశాంతంగా పంపించడం అనేది నా బాధ్యత అని చెప్పేసి అని అంటాడు. కానీ మిస్సమ్మ అవాక్య చూస్తూ ఉంటుంది. అప్పుడు తను అంటాడు, అవునండి, మిస్సమ్మకి నేను ఎలాగో తండ్రినో అలాగే రా ఆరు కూడా నేను తండ్రినే కదా, తను కూడా నాకు పెద్ద కూతురే కదా, అందుకనే అలా అన్నాను అని చెప్పేసి అని అంటాడు. ఇక మనోహరి మాత్రము అస్థికలు ఎవరు తీసుకెళ్లారని నిన్న మొన్న కంగారుగా ఉన్న మనోహరి ఇప్పుడు రామూర్తికి నిజం ఎక్కడ చెప్పేస్తాడు అమర్ అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. కానీ గోర మాత్రము నువ్వేం కంగారు పడకు మనోహరి, రామూర్తికి నిజం తెలిసినా సరే మిస్సమ్మకు చెప్పరు, ఎందుకంటే మిస్సమ్మ తట్టుకోలేదు అని చెప్పేసి మిస్సమ్మకు ఆ నిజం చెప్పరు. కానీ అదే ప్రమాదం లేదు, కానీ రేపు రాబోయే పౌర్ణమి రోజున నువ్వు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి అని అంటాడు. కానీ అప్పుడు మనోహరి అంటుంది, అది నన్నేం చేస్తుంది, ఆరు బతుకున్నప్పుడు ఏం చేయలేకపోయింది, చనిపోయాక నన్నేం చేస్తుందిలే అని చెప్పేసి అని అంటుంది. ఇది తనకి లాస్ట్ పౌర్ణమి, లాస్ట్ వారము, ఎలాగైనా సరే నీ మీద పగ తీర్చుకోవాలి అనుకుంటే మాత్రం అరుంధతి తన మంచితనాన్ని పక్కకు పెట్టేసి ఒక్కసారి తన విశ్వరూపం చూపించిందని అంటే నిన్ను నాశనం చేసేంత వరకు వదలదు. ఎందుకంటే అరుంధతి మంచి రూ మంచితనం తెలిసిన నాకు తను పగబడితే ఎలా ఉంటుందో కూడా తెలుసు. కాబట్టి ఈ ఒక్క పౌర్ణమి ఒక్క రోజు మాత్రం నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆ తర్వాత నువ్వు అనుకున్నది సాధిస్తావు, నువ్వు ఏదనుకుంటే అది అవుతుంది అని చెప్పేసి అంటాడు. అస్థికలను తీసుకొచ్చి ఎలాగైనా సరే గోరాకి అప్పచెప్పమని చెప్పేసి గోరా అంటాడు. కానీ మనోహరి మాత్రం అస్థికలను గోరాకి ఇచ్చిన అయిపోయినా తన అస్థికలను గంగలో కలిపేస్తే చాలు అనుకుని ఒక పక్క గోరాను కూడా మోసం చేయాలి అనుకుంటుంది. ఇక అక్కడి నుంచి మనోహరి అంటుంది, అసలు అమర్ రామూర్తికి నిజం చెప్పేస్తే మిస్సమ్మకి నిజం తెలిసిందే అనుకో, అప్పుడు తన అక్క పిల్లల జోలికి వస్తే ఊరుకోదు, తన అక్క నేనే చంపేశాను అంటే ఇంకా అసలే ఊరుకోదు, మిస్సమ్మ ఏం చేస్తుందేమో నాకు భయంగా ఉంది అని చెప్పేసి అని అంటుంది. కానీ గోర మాత్రం నువ్వు ఇంటికి వెళ్ళు, అమర్ ఎలాగైనా సరే నిజం చెప్పడు అని చెప్పేసి అంటాడు. ఇక మనోహరి అక్కడి నుంచి ఇంటికి వెళ్తుంది. ఇక గోర చెప్పినట్టు ఇది కానీ రామూర్తికి నిజం తెలిసినా సరే మిస్సమ్మ దగ్గర దాస్తారు. ఇక రామూర్తిని భోజనం చేయడానికి ఇంట్లోకి పిలుస్తారు అమర్ వాళ్ళు. కానీ మిస్సమ్మ మళ్ళీ తన తండ్రి దగ్గరికి వచ్చి, ఏంటి నాన్న అలా ఉన్నావు, అక్క గురించి నిజం తెలిసిందా నాకు చెప్పు అని చెప్పేసి నిలదీస్తుంది. ఆశ్రమంకి వెళ్ళిన దగ్గర నుంచి నువ్వు ఎలాగో మాట్లాడుతున్నావు, ఎలానో ఉన్నావు, ఏమైంది అసలు అని చెప్పేసి అడుగుతుంది. మరి చూడాలి మిస్సమ్మ తన అక్క అరుంధతి అన్న నిజాన్ని తెలుసుకుంటుందా? ఈ పౌర్ణమికి అరుంధతి ఏం చేయబోతుంది? మనోహరి మనోహరిని ఇంటి నుంచి ఎలగొడుతుందా? మనోహరి పీడ కుటుంబానికి లేకుండా చేస్తుందా? మనోహరి ఏం చేయబోతుంది అనేది మనం నెక్స్ట్ తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటివరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ మాత్రం మర్చిపోకండి. ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.